ముఖ్యంగా ఈరోజు పత్రికా విలేకరులకి తెలియజేయడం ఏమనగా అంటే, నిన్న జరిగిన మీ పత్రికల్లో వచ్చిన వార్తలు అవన్నీ అబద్ధము. మా కంపాడ గ్రామంలో వైసీపీలో కుటుంబాలు చేరినారనేది అబద్ధం. అది వాళ్ళు 2024 ఎలక్షన్లో ఇంతకుముందే వాళ్ళు ఓటేసి వాళ్ళ కార్యకర్తలు వాళ్ళు ఏదో పార్టీ చేజారిపోతారేమో అని వాళ్ళ నాయకులు పిలిపించి మళ్ళీ కండువాలు కప్పుకున్నారు అంతే తప్ప అక్కడ వైసీపీలోకి ప్రత్యేకంగా కుటుంబాల్లో పోయినది ఏమీ లేదు. గ్రామంలో విష్ణువర్ధన్ రెడ్డి గారి నాయకత్వం కింద, ఎమ్మెల్యే దస్సు గారి నాయకత్వం కింద సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, 10 మంది వార్డు మెంబర్లు కానీ, ఎల్ఎల్సీ మెంబర్లు నలుగురు, ఎవరు కానీ ఏ పదవిలో ఉన్న ఒక నాయకుడు కానీ, మా నాయకులు కానీ, మా కార్యకర్తలు కానీ, మా రైతులు కానీ ఇంతవరకు ఆ పార్టీలో లేరు. ఒకవేళ వాళ్ళు వైఎస్ పార్టీ కండువాలు కప్పుకున్న వాళ్ళు మా ఎమ్మడి తిరిగింటే వాళ్ళు టీడీపీ ఉంటే వైఎస్ పార్టీలో పోయినట్టు లెక్క. అది వాళ్ళు మా ఎమ్మడి తిరిగినే లేదు, మా పార్టీకి ఓటేసినే లేదు. వాళ్ళ కార్యకర్తలు చేజారిపోతారేమో అని చెప్పిన ఉద్దేశంతో కండువాలు కప్పుకున్నారు అంతే తప్ప ఇది రాజకీయం కాదు. వాళ్ళు మా ఊరు కుటుంబాలు పోయలేవు, అవన్నీ ఏం లేవు, ఎక్కడ ఉన్నారో అక్కడనే ఉండదు.
వాళ్ళ పేర్లు చెప్పండి.
ఇక్కడ ఫోటోలు చూపిస్తున్నాం కదా, వ్యత్యాసం ఏముంది? అప్పుడు 2024లో ఏమున్నారు, ఇప్పుడు కండువాలు ఎవరు కప్పుకున్నారు, ఆ వ్యత్యాసం మీ పత్రికా విలేకరులు చూడాలి. అది అప్పటికి ఇప్పుడు వ్యత్యాసం ఏముందంటే ఇందులో ఉన్న వాళ్ళే దాంట్లో ఉన్నారు. మరి కొత్తగా జాయిన్ వాళ్ళు ఏమి ఉన్నారు పార్టీలో? ఏం లేదు కదా. అది గమనించి మీరు రాయాలి అంతే, ఏముండదు అట్లా. వాళ్ళ కార్యకర్తలు కాపాడుకునేకే చేసిన ప్లాన్ అది అంతే తప్ప దాంట్లో టీడీపీలో పోయినది ఎవరు లేరు. ఇంతకుముందు వీళ్ళు ఎక్కడైనా టీడీపీ కండువాలు కప్పుకున్నారా? పోని పదవున్నాడు ఎవరైనా పోయినారా గ్రామంలో? అందరూ విశ్వనాథ్ రెడ్డి గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం కిందనే రైతులు, పార్టీ నాయకులు, పదవులు ఉన్న వాళ్ళు, కార్యకర్తలు అందరూ అండగా నిలబడినారు. వచ్చే ఎలక్షన్లో కూడా మేమందరం నిలబడి వాళ్ళ విశ్వనాథ్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు ఏ అభ్యర్థిని బలపరిస్తే వాళ్ళకి సపోర్ట్ చేసి మేము గెలిపిస్తాం.